Welcome to our channel. అద్భుత యోగము ఈ యొక్క శ్రావణ మాసము ఈ రాశుల వారికి కుబేర యోగాన్ని ఇవ్వబోతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం కారణంగా రాశులన్నీ ప్రభావితం అవుతాయి. ఇక ఈ యొక్క మాసం ముఖ్య గ్రహాల సంచారం కారణంగా అనేక యోగాలు ఏర్పడతాయి. కొన్ని శుభయోగాలు, మరికొన్ని అశుభయోగాలు. ఈ యొక్క మాసంలో సింహరాశిలో బుధుడు శుక్రుని కలయికతో లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడింది. సంపదలు ఇచ్చే శుక్రుడు జూలై 31వ తేదీ సింహరాశిలో ప్రవేశించాడు. ఇక్కడ ఇప్పటికీ రాశిలో గ్రహాల రాకుమారుడు ఉన్నాడు. సింహరాశిలో బుధ శుక్రుల కలయిక ఆగస్టు 22వ తేదీ జరుగుతుంది. దీని కారణంగా లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడింది. దీంతో కొన్ని రాశుల వారికి కుబేర అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ రాశుల వారికి శుక్ర మహర్దశ అని చెప్పుకోవచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, 20 ఏళ్ల పాటు యొక్క శుక్ర మహర్దశ వీరి జీవితంలో ఈ యొక్క శ్రావణ మాసం నుంచి కూడా రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారికి ఇది ఒక శుభసూచకం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క శుక్ర మహర్దశ వీరి యొక్క జీవితాన్ని మార్చిపోతూ ఉంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదృష్టం పట్టబోతున్నటువంటి మొట్టమొదటి రాశి మేషరాశి జాతకులు. ఈ యొక్క మేషరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మాసంలో ఏర్పడుతున్న ఈ యొక్క శుక్ర మహర్దశ అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మేషరాశి వారికి యొక్క శుక్ర మహర్దశతో వీరి యొక్క జీవితంలో ఎన్నో యోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో వీరికి ఉద్యోగం, వ్యాపారంలో కూడా ఎన్నో సానుకూలమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. సంపాదన పెరుగుతుంది. ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క సమయం ఏదైతే ఉందో ఈ యొక్క మేషరాశి జాతకుల యొక్క వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఎన్నో ఏళ్లగా వస్తున్నటువంటి అదృష్టమని పండితులు తెలియజేస్తూ ఉన్నాడు. మీకంటూ ఒక గుర్తింపుని ఏర్పరచుకోవడానికి ఎంతో కష్టపడతారు. గురు, కుజ, శని, రవి, శుక్ర, బుధ కల సంచారం వలన చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను పొంది ఆదాయాన్ని గణనీయంగా పెంచుకోవటానికి అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక సంబంధమైనటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడటానికి ఎంతో అద్భుత అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మొత్తం మీద చెప్పాలంటే ఈ యొక్క మేషరాశి వారికి ఎంతో చీకు చింత అనేది లేకుండా గలిచిపోయినగా జీవితం ఉండబోతుంది. ఈ రాశి వారి యొక్క జీవితంలో ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా సఫలమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి కుటుంబం సుఖ సంతోషాలతో ఎక్కువగా ఖర్చు చేసే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా దాంపత్య జీవితం ఎంతో అన్యోన్యంగా పెరుగుతుంది. గృహ వాహన యోగాలు కూడా అద్భుతంగా రాబోతూ ఉన్నాయి. పిల్లల యొక్క చదువులు కూడా చాలా సాఫీగా సాగిపోతూ ఉంటాయి. కుటుంబ పరంగా కూడా ఎన్నో అద్భుతమైనటువంటి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో మీ యొక్క వ్యూహాలు, పథకాలు సత్ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా సాగిపోతుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఆదరణ పెరుగుతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులకు కూడా విదేశాల నుంచి ఆఫర్లు వస్తాయి. మిత్రుల వలన కూడా ఎన్నో లాభాలను పొందుతారు. ప్రేమ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ హ్యాపీగా సాగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామి వారిని ఎక్కువగా ఆరాధించడం వలన విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.
కన్యా రాశివారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారికి ఏర్పడే యొక్క శుక్ర మహాదశతో ఈ రాశి వారి యొక్క జీవితంలో కొన్ని యోగాలు రాబోతూ ఉన్నాయి. లక్ష్మీనారాయణ యోగము, శుక్రాదిత్య యోగము, బుధాదిత్య యోగం, ఇలా ఎన్ని యోగాలు ఈ యొక్క మాసంలో వచ్చినటువంటి యొక్క యోగాలతో కన్యారాశి జాతకులు లాభాలను పొందుతారు. ఈ సమయంలో ఈ రాశి జాతకులు ఆకస్మికమైనటువంటి ధనలాభాలు ఎక్కువగా కలుగుతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి పరిస్థితి మెరుగుపడుతుంది. వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు ఎన్నో లాభాలను గడిస్తారు. నూతనమైనటువంటి ఆదాయ వనరులు పెరుగుతాయి. సంపదల పురోగతి ఉంటుంది. ఈ సమయంలో చేసేటటువంటి ఆలోచనలు, ప్రయత్నాలు అద్భుతమైనటువంటి ఫలితాలను మీకు ఇవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులు ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. తృతీయ స్థానంలో శని, భాగ్యస్థానంలో గురుకుజుల సంచారం ఆదాయాన్ని విపరీతంగా పెంచుతుంది. కానీ వ్యయస్థానంలో సంచరిస్తున్న శుక్ర బుధుల వలన అనవసరాల ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. అయితే ఆర్థికంగా బాగానే ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ఎక్కువగా పొందబోతూ ఉన్నారు. ఆదాయాన్ని మార్గాలన్నీ అనుకూలంగా ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా చాలా వరకు కూడా తగ్గిపోతాయి. ఆధ్యాత్మిక పరమైనటువంటి చింతన పెరిగి ఇష్టమైనటువంటి ఆలయాలను మీరు సందర్శించడము జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా ప్రోత్సాహకరమైనటువంటి పరిస్థితులు ఎన్నో నెలకొంటాయి. పనితీరులో కూడా అధికారులు మెప్పిస్తారు. కుటుంబ పెద్దల నుంచి ఆర్థిక ప్రయోజనాలు ఎన్నో పొందుతారు. తరచూ అనారోగ్య సమస్యలు, వైద్య ఖర్చులు తప్పకపోవచ్చు. జీవిత భాగస్వామి తరపు నుంచి మంచి శుభవార్తలు వింటారు. స్నేహితుల వద్ద కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. నిరుద్యోగులకు కూడా విదేశాల నుంచి ఆశించినటువంటి ఎన్నో శుభవార్తలు మీకు రాబోతూ ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు సుందరకాండ పారాయణం చేయటం వలన అద్భుతమైనటువంటి ఫలితాలను పొందడానికి అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. తర్వాత రాశి వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క రాజయోగం కారణంగా శుభ ఫలితాలను ఈ యొక్క వృశ్చిక రాశి వారు పొందబోతూ ఉన్నారు. పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. కోరికలన్నీ కూడా అద్భుతంగా నెరవేరుతాయి. పనిచేసే చోట కూడా ఉన్నతాధికారుల మద్దతు లభిస్తుంది. సమాజంలో మీ యొక్క పేరు ప్రత్యాశలు మారిపోతాయి, మారిమ్రోగిపోబోతూ ఉన్నాయి. జీవిత భాగస్వామి నుంచి సమయంలో పూర్తి మద్దతు పొందుతారు. మీరు వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉండబోతుంది. వైవాహిక జీవిత పరంగా కూడా ఏవైతే ఒడిదుడుకులు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి మీ జీవితాన్ని సుగమయం చేసుకోబోతూ ఉన్నారు. గ్రహబలం వల్ల ముఖ్యమైన సమస్యలన్నీ కూడా మీకు గట్టెక్కడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చిన్న చితక సమస్యలు ఏవైనా ఉన్నా వాటన్నింటినీ కూడా తేలికగా అధిగమిస్తారు. చాలా వరకు సానుకూలమైన మార్పులు ఈ యొక్క రాశి వారికి అంతా అనుకూలంగా ఉండబోతుంది. ఏ సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నింటినీ కూడా అధిగమిస్తారు. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా అద్భుతంగా విజయ పతాకాన్ని ఎగరవేయబోతూ ఉన్నారు. సప్తమ స్థానంలో రాశ్యాధిపతి కుజుడితో గురువు కలిసి ఉండటం వలన కొండంత అండగా ఉంటుంది. ఇక ప్రథమార్థం కంటే ద్వితీయార్థం మరింత యోగదాయకంగా ఉంటుంది. దశమంలో ఉన్న బుధుడి వల్ల వృత్తి ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది.
ఆశించినటువంటి గుర్తింపు లభించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగం సంపాదించుకుంటారు. ఉద్యోగం మారడానికి అద్భుతమైన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారాలు కూడా లాభాల బాట పడతారు. వృత్తి జీవితంలో కూడా తీరుకుండని పరిస్థితులు ఏర్పడతాయి. మానసిక ఆందోళనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అర్ధాష్టమ శని వలన ఇంటా బయట బాగా ఒత్తిడి, వ్యయ ప్రయాసాలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటి నుంచి కూడా బయటపడతారు. హనుమాన్ చాలీసా పఠించడం వలన ఇంకెన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కుంభరాశి జాతకులు. ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఈ యొక్క అద్భుతమైన మాసంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మాసంలో మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ యొక్క సమయంలో సమస్యల పరిష్కారం పూర్తిగా జరుగుతుంది. పనిలో మంచి విజయాలను పొందుతారు. ఆర్థికపరమైనటువంటి లాభాలు మంచి అవకాశాలు ఇస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు అద్భుతంగా కలిసి వస్తాయి. సంపదలు పెరుగుతాయి. అప్పుల నుంచి కూడా విముక్తి రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు గురు, శుక్ర, బుధ గ్రహాల అనుకూలతల వలన ఏల్నాటి శని ప్రభావం బాగా తగ్గి జీవితం శుభప్రదంగా సాగిపోతుంది. ఉద్యోగానికి సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు. కుటుంబంలో కీలకమైన శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. దాంపత్య జీవితం ఉత్సాహంగా ప్రశాంతంగా సాగిపోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి అవుతాయి. కొన్ని ఆశయాలు, లక్ష్యాలు నెరవేరుతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో పోటీదారుల సమస్యలు ఉన్న లాభాలన్నీ కూడా తొలగిపోతాయి. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. ఆ ఉద్యోగంలో కూడా ఆశించినటువంటి స్థిరత్వం పెరుగుతుంది. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. బంధువుల నుంచి వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. దైవిక కార్యకలాపాల్లో పాల్గొంటారు. అనవసర ఖర్చులు తగ్గించుకుంటే చాలా మంచిది. ఇంటా బయట ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా అన్నింటినీ కూడా పూర్తి చేసేస్తారు. ప్రేమ భాగస్వామి మీ మీద ఖర్చు ఎక్కువగా ఉంటుంది. గణపతి స్తోత్ర పఠనం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి రాబోయేటటువంటి కాలం ఏదైతే ఉందో గణనీయమైనటువంటి మార్పులు ఇవ్వబోతోంది. అతి త్వరలో ఈ రాశుల వారికి యొక్క మార్పులు చూడబోతూ ఉన్నారు. విశేషమైనటువంటి యోగము ఈ యొక్క శ్రావణ మాసము వీరి యొక్క జీవితంలో ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.